ఈరోజు మా ప్రియతమ రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ గారు ఎందుకంటే పుట్టినరోజు సందర్భంగా మూడో డివిజన్ మొత్తం టోటల్ టీం, యూత్ టీము, మహిళా టీము, తర్వాత పోతే అందరూ ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్లు అందరూ కూడా అందరూ కలిసి ఈ కేక్ కటింగు, చిన్నపిల్లలకి బుక్స్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి ప్రధానంగా వచ్చేసేసి బత్తల శ్రీకాంత్, తర్వాత పోతే మన నారాయణ రెడ్డి, తర్వాత మన కృష్ణ, తర్వాత పోతే లక్ష్మీనారాయణ, ఇలా విజయమ్మ, తర్వాత మంజుల, వీళ్ళందరూ కలిసికట్టుగా, అంటే ఒకరి పేరు చెప్పినానని ఇంకొకరు ఫీల్ కావద్దు, అందరు కలిసికట్టుగా ఏంటంటే మహిళా శక్తి టీం కావచ్చు, అందరూ కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడము చాలా బ్రహ్మాండమైన కార్యక్రమము. మన ప్రీతమ నేత పుట్టినరోజు చిన్నపిల్లలకి పుస్తకాల పంపిణీ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడము, కేక్ కటింగ్ చేయడం, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంది. నారాయణ సారు నిండు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఇదే విధంగా పేద ప్రజలకి ఉపయోగపడే విధంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అన్ని కూడా చేస్తా ఉన్నాడు. ఈరోజు నెల్లూరు నగరంలో మనమే సపరేట్గా చెప్పుకోలేదు. ప్రధానంగా V R high school, V R high school అనేది ఒక ఓన్లీ పేద పిల్లలకి మంచి చదువులు చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు విద్య ఏ విధంగా ఉందో మీ అందరికీ తెలుసు. విద్య అనేది వెరీ కాస్ట్. అట్లాంటి దాన్ని ఏంటంటే ఒక పెద్ద నెంబర్ వన్ స్కూల్గా తయారు చేసి దాంట్లో దాదాపు రెండు వేల మంది పిల్లకాయల్ని చదువుకుండే దానికోసం ఉచితంగా ఫ్రీగా కార్పొరేట్ సెక్టర్కి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా తీసుకోకుండా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఆ విధంగా కొన ముందుకు కొనసాగుతూ పార్కులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే అవన్నీ. ఇట్లా ప్రతి ఒక్కటి కూడా మధ్యతరగతి పేదవాళ్ళకి అనుకూలంగా ఉండే విధంగా ఎన్నో సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు రెండు కూడా చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాడు. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మూడో డివిజన్లో ఉండే ఈ నాయకులందరూ ఏర్పాటు చేసిన కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం, మంచి ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి వాళ్ళందరికీ మూడో డివిజన్ ప్రజలందరికీ కూడా, మూడో డివిజన్లో ఉండే నాయకులందరికీ కూడా ఈ విధంగా ఏర్పాటు చేసిన దానికి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, రోజు మూడో డివిజన్లో వచ్చేసి పుస్తకాల పంపిణీ కార్యక్రమము, తర్వాత పోతే మళ్ళీ వచ్చేసి ఈ కేక్ కటింగ్ జరగడం జరిగింది. ఐదో డివిజన్లో అన్నదాన కార్యక్రమము, తర్వాత పోతే అక్కడ కూడా కేక్ కటింగ్ మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఆల్రెడీ జరిగింది కేక్ కటింగ్. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం ఐదో డివిజన్లో ఏర్పాటు చేయడం జరిగింది. నాలుగులో కూడా ఏంటంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆరో డివిజన్లో కూడా కేక్ కటింగ్, తర్వాత పుస్తకాల పంపిణీ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి డివిజన్లో ఈ రోజు నారాయణ సార్ కోసం ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ప్రతి ఒక్కరు ఏంటంటే నారాయణ సార్ ఆరోగ్యంగా ఆయురారోగ్యాలతో ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే, ఎందుకంటే మెయిన్ ప్రధానంగా ఎంతో మంది రాజకీయ నాయకులు వస్తూ ఉంటారు, పోతా ఉంటారు, మనం అందరినీ చూసాం. Narayana sir is different character. ఎందుకంటే ఒక మినిస్టర్ గా ఉండి సింపుల్ గా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరు ఎవరైనా మీకు కలవచ్చు నారాయణ సార్ని. Any time any time twenty four into seven ఏ టైంలో పోయినా కూడా నారాయణ సార్తో డైరెక్ట్ గా అటాచ్మెంట్ ఏర్పాటు చేసుకోవడం అనేది మిగతా మినిస్టర్ల కాడ ఎవరికాడ వీలు పడదు, కుదరదు. నేను థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి రాజకీయాల్లో ఉన్నాను. నేను ఎంతో మంది మినిస్టర్లు, ఎమ్మెల్యేలను చూశాను. నారాయణ సార్ లాగా ఫ్రీగా ఉండే నాయకుడిని నేను ఇప్పటి వరకు చూడలేదు. అందుకోసమని నారాయణ సార్ అంటే అందరికీ అభిమానము. నారాయణ సార్ కోసం ఈ విధంగా ఏర్పాటు చేసిన మూడో డివిజన్ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, నారాయణ రెడ్డి కావచ్చు, శ్రీకాంత్ కావచ్చు, కృష్ణ కావచ్చు, తర్వాత పోతే మన విజయమ్మ కావచ్చు, లక్ష్మి కావచ్చు, లక్ష్మీనారాయణ కావచ్చు, ఇంకా మిత్ర బృందం ఉన్నారు చాలా మంది. నాకు వాళ్ళందరి పేర్లు కూడా కొంతమంది తెలియదు. మహిళా వాళ్ళు మహిళా వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా చాలా కష్టపడి ఉన్నారు. వాళ్ళు నారాయణ సార్ కోసం కష్టపడి తిరుగుతూ ఉన్నారు. కాబట్టి అందరికీ మూడో డివిజన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు జన్మదిన సందర్భంగా మేము చిన్నపిల్లలకి వాళ్ళందరికీ బుక్స్ పంపిణీ చేస్తున్నాం, కేక్ కటింగ్ చేసాము, టపాసులు పేల్చాము. ఒక పండగ వాతావరణం మూడో డివిజన్ లో మేము ఈరోజు నెలకొల్పాము. కృష్ణ గారు నిజంగా ఆయనకు వచ్చిన ఆలోచన ఈ కేక్ కటింగ్లు ఇవన్నీ పెద్ద కేకులు తెచ్చి ఇవన్నీ చేసేదానికన్నా చిన్నపిల్లలకి బుక్స్ ఇస్తే మంచిదని చెప్పి ఆయనకు వచ్చిన ఆలోచన నిజంగానే నేను ఆయన్ని అభినందిస్తున్నాను. ఆయన ఒక వంద మంది పేద పిల్లలకి ఈరోజు బుక్స్ డొనేట్ చేస్తున్నారు. నిజంగా ఇది చాలా ఆ ఆనందించాల్సిన విషయం. తర్వాత పోతే మన నారాయణ సార్, ఆయన పొలిటీషియన్ కాదు, ఆయన లీడర్. ఆయన ఏంటంటే ప్రజలకి ఎట్లయితే అందుబాటు అందుబాటులో ఉండాలో ఒక ఆ తండ్రి స్థానంలోనూ అన్న స్థానంలోనూ అన్ని ఒక ఇంట్లో ఏదైతే కావాలో ఆర్థికంగా సహాయం చేస్తున్నారు. తర్వాత పోతే వాళ్ళకి నాయకత్వం లక్షణాలు నేర్పిస్తున్నారు, ఒక బతుకు తెరువు చూపిస్తున్నారు. ఇవన్నీ నారాయణ సార్ చేస్తున్నారు. ఇంకా ఏ పొలిటీషియన్ కూడా ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ లో ఏ పొలిటీషియన్ కూడా నారాయణ సార్ చేసినట్టు ఎవరు కూడా చేయట్లేదు. నారాయణ సారు ఉన్నంత కాలం నెల్లూరు సిటీలో వాళ్ళ కార్యకర్తలకి అండగానే ఉంటారు. వాళ్ళ కార్యకర్తలందరినీ ఆయన పైకి లాగడానికే చూస్తారు. నారాయణ సార్కి నిజంగానే హ్యాట్స్ ఆఫ్. ఆయన ఇలాంటి జన్మదినాలు మరి ఎన్నో జరుపుకొని అందరూ సంతోషంగా ఉంచుతారు, ఆయన సంతోషంగా ఉంటారని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు సిటీ నియోజకవర్గం మొత్తం కూడా ప్రజల మొత్తం ఈరోజు గొంది గొందికి కేక్ కటింగ్ జరుగుతుంది. ఎందుకంటే ఇంత అంబరాలు దాటే సంబరంగా ఎందుకు చేసుకుంటున్నారంటే మన నారాయణ అంటే అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి, ఒక ధ్యేయంతో ఈ రోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మన రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ప్రతి ఒక్కరూ పండగగా చేసుకుంటున్నాం. ఆయన చేసే ప్రతి ఒక్క కార్యక్రమం ప్రజలకు దగ్గరగా దగ్గరగా చూడడమే కాదు, ప్రతి ఒక్కరికి కూడా న్యాయంగా జరిగేటట్టుగా ఆయన మన మనందరి ప్రజలకి నారాయణ సారు సిటీ నియోజకవర్గం ఎమ్మెల్యేగా దొరకడం చాలా అదృష్టంగా మేము భావిస్తున్నాం. అదే విధంగా ఆయనకి ప్రతి మంచికి మారుపేరైన నారాయణ సార్కి ఎప్పుడు సంతోషంగా, ఆయన సంతోషంగా ఉంటేనే మా సిటీ ప్రజలు, రాష్ట్రం కూడా సంతోషంగా ఉంటారని మేము పూర్తిగా నమ్ముతున్నాం. ఈ రోజు ఆయనకి ఆయన ఆరోగ్య ఐశ్వర్యాలతో ఇంకా బాగా దేవుడు మంచి చేయాలని చెప్పి మేము ఒక్కొక్కరు ప్రతి ఒక్కరం కూడా ప్రార్థిస్తున్నాం. ఈ రోజు మూడో డివిజన్ లో ప్రశాంత్ నగర్ లో ప్రతి ఒక్క నాయకులు వచ్చి ఇక్కడ ఈ కేక్ కటింగ్, పిల్లలకి చదువు అంటే నారాయణ సార్కి ఏ విధంగా ఆయన డెవలప్ అయ్యారో ప్రతి ఒక్కరు తెలుసు. అదే విధంగా ఆయన భావము, ఆయన సేవలు మేము గుర్తించి ఈ రోజు మా నాయకులందరూ కూడా కలిసి పిల్లలకి నోట్ బుక్లు, కేక్ కటింగ్, కేక్ అంతా అందించడం జరిగింది. Hats off sir. అదే విధంగా ఈ రోజు నారాయణ సార్ పుట్టినరోజు సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు మూడో డివిజన్ ప్రజల తరపున మేము తెలియజేస్తున్నాం.
ఏ వీడికి రా ముందు. సీనియర్.
Thank you sir.